హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎక్కువ కాలం జీవించాలి అనుకుంటే ఉదయం పూట ఈ ఐదు పనులు ఖచ్చితంగా చేయండి. ఉదయం పాటించవలసిన అలవాట్లు. చాలా విషయాలలో మనం నియంత్రణ లేకుండా చేసేటటువంటి తప్పులే మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. ఆరోగ్యంగా ఉండటం అంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం. ఎక్కువ కాలం జీవించాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ మనం పాటించే అలవాట్లు మనల్ని ఎక్కువ కాలం జీవించకుండా చేస్తాయి. నిత్యం మనం పాటించే అలవాట్లతో ఎక్కువ కాలం బ్రతకవచ్చు. అందుకోసం కొన్ని నియమాలు పాటించాలి. ఉదయం పూట చేసే కొన్ని ఆరోగ్యకరమైనటువంటి అలవాట్ల వలన జీవితాంతం ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి. అంతేకాకుండా ఎక్కువ కాలం పాటుగా జీవించవచ్చును. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి సహాయపడే ఐదు అలవాట్లని ఇక్కడ ఉన్నాయి, చూద్దాం. ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేచిన తర్వాత దినచర్యను అనుసరిస్తారు. ఉదయం పూట నిద్రలేచిన తర్వాత తప్పనిసరిగా చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. ఇలా చేయడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. మరి ఐదు పనులేంటో చూద్దాం. మీరు చేయవలసిన మొదటి పని ఉదయం పూట నిద్రలేచిన తర్వాత పరిగడుపున గోరువెచ్చని నీటిని తాగడం. ఈ అలవాటును మీ జీవితంలో తప్పకుండా పాటించండి. ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిని తాగడం వలన కడుపు సంబంధిత సమస్యలన్నీ నయమవుతాయి. పొట్ట ఆరోగ్యంగా ఉంటే సగం ఆరోగ్యం ఉన్నట్టే. రెండవది, ఖాళీ కడుపుతో నీళ్లు తాగిన తర్వాత నానబెట్టిన బాదం పప్పుని తినండి. బాదం పప్పుతో పాటుగా వాల్నట్స్ కూడా వేసుకోవచ్చును. ఇవి శరీరంలో విటమిన్లను పెంచి శరీరానికి బలాన్ని ఇస్తాయి. అంతేకాకుండా మీ అభివృద్ధికి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మూడవ విషయం ఏమిటంటే వ్యాయామం. జిమ్ముకి వెళ్ళాల్సిన అవసరమేమీ లేదు. ఇంట్లో అయినా వ్యాయామాలు చేయవచ్చును. ప్రతినిత్యం వ్యాయామం చేయడం అలవాటు చేసుకుంటే రోగాలు దరిచేరవు. అంతేకాకుండా చురుగ్గా ఒత్తిడి లేకుండా ఉంటారు. ఇక మీరు చేయవలసిన నాలుగవ విషయం ధ్యానం. మీకు యోగా చేయడానికి సమయం లేకపోయినట్లయితే ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మానసిక సామర్థ్యాలు ఉన్న వ్యక్తి మాత్రమే జీవితంలో పురోగతిలో ప్రతి అడ్డంకిని అధిగమించగలడు. ఐదవ విషయం అల్పాహారం. ఈ అల్పాహారం తీసుకోవడం వలన శరీరానికి శక్తి, బలం చేకూరుతాయి. అల్పాహారం మానేసిన వారు పోషకాహార లోపంతో బాధపడతారు. దీని వలన వారు పనిపైన సరిగ్గా ఏగ్ర ఏకాగ్రత వహించలేరు. సరైన పోషకాహారం లేకపోవడమే అశాంతి, చిరాకుకు ప్రధాన కారణం. సరైన సమయానికి ఆహారం, నిద్ర అనేది జీవితానికి చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.